3 సంవత్సరాలు అయింది. నేను ఒక చిన్న సబ్జెక్ట్ చెప్పాలి ఈ సందర్భంగా. మన 22వ తేదీ నాడు, డిసెంబర్ 22వ తేదీ నాడు మన జమ్మలమడుగు తరఫున బ్యాంకర్లందరినీ పిలిపించిన సభ, డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు కూడా వచ్చినారు. ఆ రోజు గండికోట కట్టినప్పుడు 900 సంవత్సరాల కిందట ఒక రూపాయి బిల్ల, ఆ రోజు కట్టిన ఖర్చు ఒక రూపాయి బిల్ల అనుకుంటే అర్ధ రూపాయి వడ్డీతో, మన పల్లెల్లో చెప్తుంటారు రూపాయిన్నర వడ్డీ 18% అని, కేవలం అర్ధ రూపాయి వడ్డీ 6%తో 900 సంవత్సరాల్లో ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ఎత్తి రాపిస్తే, 90 సార్లు ఎత్తి రాపిస్తే ఒకటి పక్కన ఎంత అవుతుంది అని అడిగారు. ఏ ఆఫీసర్లు చెప్పలేకపోయినారు. ఒకటి పక్కన 27 సున్నాలు, అంటే 7 సున్నాల తర్వాత 1 కోటి, కోటి తర్వాత 20 సున్నాలు, 10 కోట్లు, 100 కోట్లు, 1000 కోట్లు, 10,000 కోట్లు, 1,00,000 కోట్లు, 10 లక్షల కోట్లు, కోటి కోట్లు, 10 కోట్ల కోట్లు, 100 కోట్ల కోట్లు, 1000 కోట్లు, నేనే చెప్పలేకపోయినా ఎంతని. అంటే ఆ రోజు వాళ్ళు మహత్తరమైన కట్టిన కోటకు ఎంత ఖర్చు అయ్యేదో ఒకసారి ఆలోచించండి. దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవంగా మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క గండికోటకు గతంలో కంటే భిన్నంగా ఆ 5 ఏళ్ల పాలనలో ఒక్క రూపాయి కూడా దీనికి శాంక్షన్ లేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక 78 కోట్ల రూపాయలు, దానికి తోడు పంచాయతీరాజ్ కింద, గ్రామీణ ఉపాధి కింద, ఆర్ఎంపీ డిపార్ట్మెంట్ కింద, అదే కాకుండా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కింద మనకి ఇక్కడ ఒక సబ్స్టేషన్ కూడా రాబోతుంది.